రండిరా రండి, మీరు రాకపోయేసరికి నా కొట్టుకి కాళైపోయింది చూసారా? ఏం తాగుతారు?
ఒక స్ట్రాంగ్ టీ బాబాయ్. అన్నా నీకు?
నాకేం వద్దురా, నా మనసేం బాలేదు, నువ్వు తాగు.
ఏమైందిరా, వాడు ఎందుకు అలా ఉన్నాడు?
నిన్న వదిన వాళ్ళ ఇంట్లో ఏదో గొడవ జరిగిందంట బాబాయ్.
ఓహో, అదా సంగతి. అయినా ఒక్కరోజు ఫోన్లో మాట్లాడకపోతేనే అంతలా బాధపడిపోతున్నాడు అంటే నిజంగా ఆ అమ్మాయి చాలా అదృష్టవంతురాలు రోయ్. ఒరే రాజా, ఆధైర్యపడకు, ఆ అమ్మాయికి ఏమీ కాదు, ఆడపిల్ల కదా, ఇంట్లో ఏదో ప్రాబ్లం అయి ఉంటుంది.
అన్నా ఆఫీస్కి టైం అయింది, మనం వెళ్దామా? వెళ్ళొస్తాం బాబాయ్.
రాశానండి, పంపిస్తాను. మొత్తం అన్నీ పంపిస్తాను.
Good morning sir.
Good morning sir.
Good morning Raja. ఇది కాచిగూడలో డెలివరీ ఇవ్వాలి. అక్కడి నుంచి అబిడ్స్కి వెళ్ళి మన గొడవ నుంచి స్టాక్ తీసుకురండి.
Okay sir.
సరే సార్.
ఓకేనా? వెళ్ళండి.
ఈ సరుకులన్నీ లోడ్ చేయించు, నేను వస్తాను.
అలాగే అన్నా. ఓకే.
రే బద్రి,
ఏంటన్నా?
నువ్వు వెళ్ళి ఆ సరుకులు డెలివరీ ఇచ్చేసిరా, నేను మధ్యలో కలుస్తాను.
సరే అన్నా. అన్నా ఎక్కడికి వెళ్తున్నావు?
ఏమండి,
చెప్పండి.
స్వాతి గారు ఇవాళ ఆఫీస్కి వచ్చారా?
రాలేదండి.
రాలేదా? సరే అండి, thank you.
మీ పేరు రాజా కదా?
అవునండి, మీకెలా తెలుసు?
మీ పేరే కాదు, మీ గురించి నాకంతా తెలుసు. స్వాతి నేను బెస్ట్ ఫ్రెండ్స్. తను రోజు మొత్తం మీద 10 మాటలు మాట్లాడితే అందులో 9 మాటలు మీ గురించే మాట్లాడుతుంది. తను మీ గురించి అన్నీ చెప్పేసింది.
ఈరోజు మీకేమన్నా ఫోన్ చేసిందా?
తను ఫోన్ చేయలేదు గానీ వాళ్ళమ్మ మా బాస్కి ఫోన్ చేసిందట. స్వాతి ఇక ఆఫీస్కి రాదని చెప్పిందట. ఆవిడెందుకలా చెప్పిందో నాకు తెలీదు. నాకు తెలిసి స్వాతి ఏదో ప్రాబ్లంలో ఉన్నట్టుంది. ఒకవేళ మీకు ఫోన్ చేస్తే నాకు కూడా ఫోన్ చేయమని చెప్పండి.
అలాగే అండి, thanks.
సరేనండి.
స్వాతి, స్వాతి,
ఆగో, ఎక్కడికి? మర్యాద లేకుండా ఇంట్లోకి సరాసరి రావడమేనా?
నన్ను క్షమించండి, నేను స్వాతితో మాట్లాడడానికి వచ్చాను.
అవసరం లేదు, అదెవరితో మాట్లాడదు. ఏదైనా ఉంటే నాతో మాట్లాడు.
మీ అమ్మాయి అంటే నాకు ఇష్టం, నేను తనని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను.
అమ్మో అమ్మో, చూసారా ఎంత ధైర్యంగా మాట్లాడుతున్నాడో? ముక్కు మొహం తెలియనోడొచ్చి మీ పిల్లని పెళ్లి చేసుకుంటానంటే ఏం మాట్లాడరేంటండి? రేయ్, వీడెవడో నీ కాబోయే పెళ్ళాన్ని పెళ్లి చేసుకుంటాడంట. కాళ్ళు ఇరగ్గొట్టి బయటికి పంపరా.
ఎంత ధైర్యం రా నీకు, బయటికి నడువురా.
చూడు బాస్, నేను ఇక్కడ గొడవ పడడానికి రాలేదు. మీ అందరినీ ఒప్పించి స్వాతిని తీసుకెళ్ళడానికి వచ్చాను.
ఏంట్రా నువ్వు ఒప్పించేది? చిన్నప్పటి నుంచి అది నా సొంతం. దాని మెళ్ళో తాళి కట్టేది కూడా నేనే.
ఆ మాట తనతో చెప్పించు, మరో మాట మాట్లాడకుండా వెళ్ళిపోతాను.
ఏంట్రా అది చెప్పేది వీడినేది? ఇంకా చూస్తావేంట్రా, మెడపట్టుకుని బయటికి గెంటు.
ఏంట్రా ఎక్కువ చేస్తా?
నన్ను క్షమించండి సార్, మీ అనుమతి లేకుండా మీ ఇంటికి వచ్చాను. స్వాతి గురించి ముందు నేనే మీ దగ్గరికి వచ్చి అడగాలనుకున్నాను, కానీ ఇప్పుడు పరిస్థితులు చేజారిపోయాయి సార్. కానీ ఒక్కటి మాత్రం చెప్పాలనుకుంటున్నాను, స్వాతి మీ ఇంట్లో మీ పెంపకంలో ఎంత ఆనందంగా ఉందో నాకు తెలియదు, కానీ నేను మాత్రం తన కోసం నా ప్రాణాన్నే కాదు, నా జీవితాన్నే ఇస్తాను. జీవితాంతం సంతోషంగా చూసుకుంటాను.
సంపాదించే పిల్లుంటే ప్రతి ఒక్కడు సంతోషంగానే చూసుకుంటాడు. అయినా దాని తల్లిగా అదెప్పుడు పెళ్లి చేసుకోలో ఎవరిని పెళ్లి చేసుకోలో నిర్ణయించాల్సింది నేను. దారిన పోయే దానయ్యొచ్చి పిల్లనడిగితే సారె పెట్టి సాగనంపడానికి నా ఇల్లేమి సాని కొంప కాదు. మర్యాదగా బయటికి పో.
వెళ్ళిపోవడానికే వచ్చాను, వాడు ఇలా పరాన్న జీవిలా పర్మనెంట్గా ఉండిపోవడానికి కాదు. స్వాతిని ఇన్నాళ్ళు పెంచిన తల్లిగా మీ మీద నాకు చాలా గౌరవం ఉంది. ఆ గౌరవంతోనే మనస్ఫూర్తిగా చేతులు జోడించి అడుగుతున్నాను, స్వాతికి కూడా నేనంటే చాలా ఇష్టం. దయచేసి తన ఇష్ట ప్రకారం జరగనివ్వండి.
దాని ఇష్టాయిష్టాలేంటో నిన్నగాక మొన్నొచ్చినోడు నీకు నాకన్నా బాగా తెలుసా? నోరు మూసుకొని బయటికి నడు. ఇందాకట్నుంచి వాడి ఇష్టం వచ్చినట్టుగా వాగుతుంటే మూలకేసిన మట్టి ముద్దలా ఉలుకు పలుకు లేకుండా ఉన్నారేంటండి? మాట్లాడండి.
బాబు కొంచెం తప్పుకో. ముయ్, నోరు ముయ్.
అది కాదు.
ఈ రోజు నుంచి ఇంట్లో నీ గొంతు లేచిందో నువ్వు కత్తి పెట్టి పొడుచుకోవడం కాదు, నీ పీక పిసికి నేను చంపేస్తా. బాబు, మమ్మల్ని క్షమించు. నీ కాళ్ళు కడిగి కన్యాదానం చేయాల్సిన మేము నీ కాళ్ళ పట్టుకుని కఠినంగా ప్రవర్తించాం. అమ్మ స్వాతి, ఇట్రా, తీసుకెళ్ళు బాబు.
నాన్న.
ఏంటమ్మా, ఎందుకు ఏడుస్తున్నావు? నా గురించి ఆలోచిస్తున్నావా? నేను సంతోషంగానే ఉన్నా. నువ్వు ఈ విషయాల్ని మర్చిపోయి అబ్బాయితో ఆనందంగా ఉండు. తీసుకువెళ్ళు బాబు. వెళ్ళండి.
రా, దిగు. ఇదే నువ్వు ఉండిపోయే హాస్టల్.
ఇదిగో.
హలో అను,
హాయ్ అండి.
నేను చెప్పాను కదా, తనే స్వాతి.
హాయ్. హలో. మేడంతో మాట్లాడాను, ఓకే అన్నారు. ఇప్పుడే రూమ్ రెడీ చేయించి వస్తున్నాను.
Thanks అండి.
పర్వాలేదండి.
తను ఇంతవరకు ఇల్లు వదిలిపెట్టి ఎక్కడా లేదు.
మొదటిసారి హాస్టల్లో ఉండబోతోంది. మా పెళ్ళై నేను ఇల్లు సెట్ చేసుకునేంత వరకు తను ఇక్కడే ఉంటుంది. అందుకని.
మీరింతగా చెప్పాలండి, మీరేం టెన్షన్ పడద్దు. తన గురించి చెప్పగానే నేనంతా అర్థం చేసుకున్నాను. అందుకే నా రూంలోనే తనకి అలాట్ చేయించాను.
Thanks అండి.
It's okay, మనం వెళ్దాం పదండి.
అన్నా, అన్నా, త్వరగా రా అన్నా. ఈరోజు వెరైటీ వంట చేశాను, టేస్ట్ చూసి నా టాలెంట్ ఏదో చెప్తూ గాని. అన్నా, వదినన్నా.
మాట్లాడరా.
హలో వదినా, నేను బద్రిని.
హాయ్ బద్రి, ఏం చేస్తున్నావు?
ఇప్పుడే వంట అయింది వదినా.
అవునా, ఏంటి స్పెషల్?
టీవీలో పక్కూరి వంట ప్రోగ్రాం వస్తుంటే అది చూసి ఆలు ఆల్ మటాష్ కుర్మా చేశాను వదినా.
అవునా?
ఇదిగో అన్నచ్చాడు, ఇస్తున్నా.
చెప్పు.
ఇప్పుడే భోంచేశాను.
ఫుడ్ ఎలా ఉంది?
బాగుంది.
అంతా ఓకేనా?
ఓకే. అను కూడా మంచి ఫ్రెండ్ అయింది.
ఓ అప్పుడే, వెరీ గుడ్. ఇంకా?
ఏం లేదు.
ఏమీ లేదంటూనే ఏదో ఆలోచిస్తున్నావు.
అదేం లేదు.
హే, ఇల్లు గుర్తొచ్చిందా?
అదేం లేదు, కానీ ఏదోలా ఉంది.
పోనీ నేను రానా?
వద్దులే, రేపొద్దున కలుద్దాం.
ఓకే, రేపు మార్నింగ్ వస్తాను.
I miss you రా.
I two రా. Okay, good night.
Good night.
రే Badri.
Swathi, Swathi.
Hi, good morning.
Good morning with coffee.
Thank you.
Night బాగా నిద్ర పట్టిందా? ఓకే, నువ్వు ఫాస్ట్గా ఫ్రెష్ అయ్యి వస్తే బ్రేక్ఫాస్ట్ చేద్దాం, ఓకేనా?
Okay.
Hello,
Good morning.
Good morning.
ఏం చేస్తున్నావు?
సూపర్ మార్కెట్కి వెళ్దామని రెడీ అవుతున్నాను.
ఓకే, నేను కూడా రెడీ అయ్యి ఆఫీస్కి వెళ్తాను.
నేను ఈవినింగ్ వచ్చే ముందు నీకు ఫోన్ చేసి కలుస్తాను. నువ్వు ఆఫీస్కి వెళ్ళగానే నాకు ఫోన్ చెయ్యి.
Okay, Bye.
bye. Badri, Badri.
ఓకే మేడం, ఇప్పుడే పంపిస్తాను. రాజా బృందావన హాస్టల్ నుంచి అను మేడం ఫోన్ చేశారు.
సార్.
ఈ మెటీరియల్ చాలా అర్జెంట్ అట, త్వరగా వెళ్ళి డెలివరీ ఇచ్చిరా.
Okay sir.
Okay.
అనుగారు ఉన్నారండి?
బయటికెళ్ళారండి.
ఓ
హలో, చెప్పండి.
హలో, నేను రాజాని, సరుకులు తీసుకొచ్చాను.
ఓకే, స్టోర్ రూమ్లో పెట్టించండి. నేను అర్జెంట్ పని మీద బ్యాంక్ వచ్చాను.
ఓకే అండి.
ఓ 10 మినిట్స్లో వచ్చేస్తాను.
ఓకే అండి, బాయ్ అండి.
ఓకే, బాయ్.
ఏమండి, స్టోర్ రూమ్ ఎక్కడండి?
అక్కడుందండి.
చూశాను. ఎక్కడ చూసాను? ఓకే.
అన్నీ స్టోర్ రూమ్లో దింపించేశావా?
ఏంటి దింపేసేది నీ ముఖం? అను, నువ్వు నాకు పులస చేప పులుసు చేసి పెడతానని నేను సార్లు చెప్పావు, గుర్తుందా? ఏంత నువ్వు మాట్లాడవు? చెప్పడమే కానీ రుచి చూపించడం లేదు. ఇప్పుడన్నా పువ్వులు తెంపి తల్లో పెట్టుకుంటున్నావా, లేక కొమ్మకే ఉంచి ఒంగోని వాసన చూస్తున్నావా? ఏంత నువ్వు ఆలోచిస్తున్నావు? రేపు నా గోపిక దొరకగానే నేను తను తీసుకొని మీ ఊరొస్తాను. అప్పుడన్నా చేసి పెడతావా పొలసేపల పులుసు? ఏంతో ఈ అను అస్సలు అర్థం కాదు. హాయ్ ఆయిసా.
ఆ?
ఏంటి ఆయిసా, ఎలా ఉన్నావు? షూటింగ్స్ బాగా జరుగుతున్నాయా? అయినా ఆ రోజు నేను రావడం ఒక నిమిషం ఆలస్యమైతే నువ్వు ఇలా ఉండేదానివా? అయినా అప్పుడెప్పుడో నీ పుట్టినరోజుకి స్కాచ్ బాటిల్ గిఫ్ట్గా ఇచ్చావు, మళ్ళీ ఇప్పుడు దాకా ఏమి ఇవ్వలేదు. ఈసారి ఫారిన్ షూటింగ్కి వెళ్ళినప్పుడు నాకు మంచి వైన్ బాటిల్ తీసుకురాయే, ఓకేనా? అను, ఇంకా అదే ఆలోచిస్తున్నావా? సరే ఉండు, నేను వెళ్ళి వార్డెన్ని కలిసేసి వస్తా.
హాయ్, ఎంతసేపు అయింది వచ్చి?
ఓ
నేనే నీకు ఫోన్ చేద్దాం అనుకున్నాను. ఒక్క నిమిషం ఇక్కడే ఉండు, నేను ఫ్రెష్ అయ్యి వస్తాను.
హలో, ఎవరు మీరు? కొత్తగా జాయిన్ అయ్యారా? అయినా పరిచయం లేని వారితో ఇలాగైనా మాట్లాడేది? అను, ఈ కాలం అమ్మాయిలు చాలా అడ్వాన్స్ అయిపోతున్నారు.
ఏమైంది రాజా? ఆఫ్టర్నూన్ ఫోన్ చేయలేదని కోపం వచ్చిందా?
రాజానా? వాడెవడు? అయినా నువ్వు ఫోన్ చేయకపోతే నాకెందుకు వస్తుంది కోపం? అను, ఈ అమ్మాయికి మజ్జిగలో నిమ్మరసం కలిపివు, పట్టపగలే పబ్బుకెళ్ళేసి వచ్చినట్టుంది.
రాజా, ఏమైంది రాజాకి? ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నాడు?
నాకు నీకంటే ఎక్కువ కన్ఫ్యూజన్గా ఉంది. రాజా మాట్లాడుతుంటే గుర్తొస్తోంది. ఇంతకుముందు ఈ హాస్టల్లో కృష్ణుడని ఉండేవాడు. అతనిక్కడ పేరుకి ఎంప్లాయ్ అయినా సరే మా మేడం అతన్ని సొంత కొడుకులా చూసుకునేవారు. ఇక్కడున్న అమ్మాయిలందరికీ అతనంటే చాలా ఇష్టం. ఎవరికి ఎప్పుడు ఎలాంటి అవసరమున్నా అన్నీ సమయానికి అందించేవాడు. ఎలా ఉంటుందో ఎక్కడుంటుందో తెలియని ఒక అమ్మాయిని ఊహించుకొని ఆమె పేరు గోపిక అని ఆరాధించేవాడు. అలాంటి కృష్ణుడు అనుకోకుండా గత 5-6 నెలల నుంచి కనిపించట్లేదు. అసలేమైపోయాడు, ఎక్కడున్నాడో కూడా ఎవ్వరికీ అర్థం కావడం లేదు. ఇప్పుడు ఇదంతా నీకెందుకు చెప్తున్నానంటే, రాజా అచ్చం కృష్ణుడిలాగా మాట్లాడడం, బిహేవ్ చేయడం చూస్తుంటే నేనొచ్చిన కొత్తలో కృష్ణుడు ఏమడిగేవాడో రాజా కూడా అచ్చం అవే అడుగుతున్నాడు. ఇదంతా చూస్తుంటే నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది.
అక్కా, అతనెవరోగాని అచ్చం మన కృష్ణుల్లానే మాట్లాడుతున్నాడు.
నువ్వా అన్నా? సౌండ్ లేకుండా సడన్గా ఎంట్రీ ఇచ్చేసరికి దడుచుకున్నాను. ఏంటన్నా లేట్ అయింది? వదినతో బయటికెళ్ళావా?
వదినా అదెవరు?
అబ్బో, వదినమ్మనే అది ఇది అంటున్నావంటే ఎవ్వరం మంచి వేడి మీద ఉన్నట్టుంది. సరే గాని స్నానానికి చన్నీళ్ళు పెడతాను, కూల్ అవుదురా. ఏంటన్నా మనింటికి మనమే మొదటిసారి కన్నం వేయడానికి వచ్చినట్లు అలా చూస్తున్నావు? ఏమైంది అన్నకి ఈరోజు అన్న ఇలా చేస్తున్నాడు? అదేంటన్నా చదివిన డైరీనే చదువుతున్నావు, అయినా బండో డైరీలో అమ్మా
రేయ్ ఇట్రా ఇట్రా, ఎవరు నువ్వు
అమ్మా. అదేంటన్నా అలా అడుగుతున్నావు?
చెప్పు.
బాబా బద్రి
నువ్వు నాకేమవుతావు?
అసిస్టెంట్ని
నాకు బాగా ఆకలేస్తుంది.
వండమంటావా?
వద్దు, హోటల్ నుంచి తే.
ఏం తెమ్మంటావు?
బిర్యానీ
చికెనా మటనా?
ఏదైనా పర్వాలేదు, పెద్ద తీసుకురా.
అంటే ఫ్యామిలీ ప్యాక్ తెమ్మంటావా?
కూల్ డ్రింక్ కూడా తీసుకురా.
థమ్సప్పా పెప్సీయా?
ఫ్లేవర్తో పనిలేదు, పెద్ద తీసుకురా.
సరే.
అను, నువ్వు నాకు పులస చేప పులుసు చేసి పెడతానని ఎన్నిసార్లు చెప్పావు, గుర్తుందా? ఇప్పుడన్నా పువ్వులు తెంపి తల్లో పెట్టుకుంటున్నావా, లేక కొమ్మకే ఉంచి ఒంగోని వాసన చూస్తున్నావా? హలో, ఎవరు మీరు? కొత్తగా జాయిన్ అయ్యారా? అయినా పరిచయం లేని వాళ్ళతో ఇలాగైనా మాట్లాడేది? అను, ఈ అమ్మాయికి మజ్జిగలో నిమ్మరసం కలిపివు, పట్టపగలే పబ్బుకెళ్ళేసి వచ్చినట్టుంది.
అబ్బో, రోజు చదువుకునేవాడు ఈరోజేంటి వెరైటీగా రాస్తున్నాడు?
తెచ్చావా?
తెచ్చానన్నా,
రా.
తీసుకొచ్చానన్నా.
ప్లేట్లు.
తీసుకొస్తాను.
అమ్మో, ప్లేట్ ఇవ్వకపోతే కవర్ను కూడా కలిపి తినేసేలా ఉన్నాడు. ఉండనా, నీళ్ళు తెస్తా. అన్నా నీళ్ళు. అన్నా ఎక్కడికి వెళ్ళన్నా? అన్నకేమైంది? అత్త మీద కోపం దుత్త మీద చూపెట్టినట్టు ఎవరి మీద కోపం నా మీద చూపిస్తున్నాడేంటి? రోజు 10 ముద్దలు తిననివాడు ఈరోజు ఫ్యామిలీ ప్యాక్ తిన్నాడేంటి? ఇదేంటి అన్న రాశాడు, రైటింగ్ మాత్రం పాతదానిలా ఉందే. నన్ను చంపిన నిన్ను వదలను, ఒక్కసారి ప్లాన్ చేసి పట్టిస్తే పలుకుబడితో తప్పించుకున్నావు. పాతిపెట్టిన నన్ను నేనే ప్రూఫ్గా చూపించి నిన్ను పర్మనెంట్గా పార్సల్ చేయిస్తాన్రా, వస్తున్నా.